Praise the Lord. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడలారా, మన ప్రభును రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ఈ ఉదయకాలమున మీ అందరికీ శుభాలు తెలియచేస్తూ ఉన్నాం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో యోబు గ్రంథము 1వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుకుందాం. నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళేదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, యోబు గారు దేవుణ్ణి స్తుతించడం మనం చూస్తున్నాం. యోబు గారు ఏ పరిస్థితుల్లో దేవుణ్ణి స్తుతిస్తున్నాడో మనకు తెలుసు. యోబు గారు సమస్తమును పోగొట్టుకున్నాడు. ఆస్తి పోయింది, ఐశ్వర్యం పోయింది, తనకున్న బిడ్డలందరూ కూడా మరణించారు. ఈ వార్త విన్నటువంటి యోబు గారు దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. చాలా ఆశ్చర్యం కలుగుద్ది. అన్నీ పోగొట్టుకున్నటువంటి వ్యక్తి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుణ్ణి స్తుతించడానికి గల కారణం ఏంటి? కష్టములో, శ్రమలో, ఇబ్బందుల్లో, శోధనలో, దుఃఖకరమైన పరిస్థితుల్లో ఒక ప్రక్క ఆస్తి, ఒక పక్క ఐశ్వర్యం, ఒక ప్రక్క బిడ్డలు పోగొట్టుకున్నటువంటి యోబు గారు యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకుని పోయాడు, ఆయనకు స్తుతి కలుగునుగాక అంటున్నాడు. కాబట్టి ఈ రోజున మనము దేవుణ్ణి స్తుతించగలుగుతున్నామా? మేలు చేసినప్పుడు, మేలు జరిగినప్పుడు కూడా దేవుణ్ణి స్తుతించలేనటువంటి స్థితిలో మనం ఉన్నాం. కానీ ఆయనకి మేలు జరగల, కీడు జరిగింది, నష్టం జరిగింది, అయినా దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. కాబట్టి నేను ఈ ఉదయ కాలంలో నేను జ్ఞాపకం చేస్తున్నా, మేలు జరిగినప్పుడు కాదు, లాభం కలిగినప్పుడు కాదు దేవుణ్ణి స్తుతించేది. అన్ని పరిస్థితుల్లో దేవుణ్ణి స్తుతించేవారుగా ఉండాలి. కష్టాల్లో దేవుణ్ణి స్తుతించాలి, శ్రమల్లో దేవుణ్ణి స్తుతించాలి, నష్టంలో దేవుణ్ణి స్తుతించాలి, మరి దుఃఖ పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి స్తుతించాలి. కాబట్టి యోబు లాంటి గొప్ప విశ్వాసాన్ని మనము కలిగి ఉండాలని ఈ ఉదయ కాలంలో నేను మీ జ్ఞాపకం చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నా. దేవుడు మనందరిని దీవించునుగాక. ఆమేన్.